Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. అర్హుల జాబితాను కూడా విడుదల చేశారు. అర్హతలు కనుక మనం చూసుకున్నట్లయితే ఇలా ఉంటేనే రైతులకు డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఏ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా ఇలా చేసి ఉండాలి. ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. అలాగే అర్హులు కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే మీరు క్రిందటి ప్రభుత్వంలో ఈ పథకానికి సంబంధించి రైతు భరోసా అనే పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. అలాగే కేంద్ర రైతులు ఎవరైతే ఉన్నారో పీఎం కిసాన్ పదిహేడో విడత ఇన్స్టాల్మెంట్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎవరైతే రైతులు పొంది ఉన్నారో వారిని కూడా అంటే వారిని దృష్టిలో పెట్టుకుని ఆ పరిగణనలోకి తీసుకునే ఆ రైతులకు ఎలా డబ్బులు వేశారో అదేవిధంగా ఈసారి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటిగా అయితే అనర్హులు చూసుకున్నట్లయితే ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు అయితే అనర్హుల జాబితాను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవ్వాలంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.